గంగణపతయ నమః, ఐం సరస్వతి నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయాయ నమః, శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనమంతా కూడా విశ్వవసనామ సంవత్సరంలో వివాహ యోగం కావాలి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకుని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకి అంతా కూడా ఈ సంవత్సరంలో వివాహ యోగం కలగడానికి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత వివాహ యోగం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ ఎక్కడైతే కనుక నిత్యం కళ్యాణం చేస్తూ ఉంటారో ఆ దేవాలయంలో అంతా కూడా నిత్యం శివపార్వతుల కళ్యాణం చేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో కలత్ర దోషం ఉందా, ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా, ప్రధానంగా వివాహ ప్రతిబంధకానికి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం కలుగుతుంది. అంగారక దోషం అనేది ప్రధానమైన ఆటంకంగా చెప్పడం జరుగుతుంది. అంగారక దోషం అనేది ప్రధానంగా అందరికీ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరి జాతకంలో కనుక అంగారకుడు లగ్నచక్రవశాత్తు, చంద్రలగ్నవశాత్తు, శుక్రలగ్నవశాత్తు అంతా కూడా దోషకారిగా ఉంటాడు. అటువంటి స్థానాలంతా కూడా ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో అంతా కూడా దోషకారిగా ఉంటాడు. కావున ఈ యొక్క చంద్రలగ్నవశాత్తు కానీ శుక్రలగ్నవశాత్తు కానీ లగ్న చక్రవశాత్తు కానీ అంగారకుడు ఏ స్థానాల్లో ఉన్నాడో చూసుకోవాల్సి ఉంటుంది. దోషకారికి పరిహారం అంతా కూడా అశ్వత్థనారాయణ కళ్యాణం కానీ ఈ యొక్క కుంభ వివాహం కానీ చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మరియు పితృదోషం అనేది ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది. పితృదోషము, పితృ శాపం అనేది చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా కాలసర్ప దోషంతో ఉంటే కనుక, ఎవరైతే కనుక కాలసర్ప దోషంతో ఉంటే కర్కాటక రాశి జాతకులు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఈ యొక్క నాగ ప్రతిష్టని ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల, సర్ప ప్రతిష్ఠ కానీ నాగ ప్రతిష్ఠ అంటారు. ఈ పూజను ఆచరించుకోవడం, నాగబలి అనే విధానం ఉంటుంది. విధానం అంతా కూడా ఆచరించడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. సీతారాముల కళ్యాణం ఆచరించాలి ప్రతినిత్యం కూడా. శుక్రుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహుకి ప్రధానంగా ఇక్కడ శనీశ్వరుడు అంతా కూడా సప్తాపతి అవుతాడు. కావున ఇక్కడ బుధుడికి కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం కలుగుతుంది. రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం కలుగుతుంది. ఈ నాలుగు గ్రహాలకంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కోసం అని చెప్పేసి జప దానాలు చేసుకోవడం, పరమేశ్వరుడికి ప్రీతికరంగా ఈ యొక్క చెరుకు రసంతో, నారికేల జలంతో అభిషేకం చేయడం, పసుపుతో అభిషేకం చేయడం, భస్మాభిషేకంని ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుంటుండటం, మహాలక్ష్మీదేవి దేవాలయంలో అంతా కూడా పసుపుతో అభిషేకాన్ని ఆచరించడం, కుంకుమతో అభిషేకాన్ని ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.